మాధురి, ఇంజనీరింగ్ అసిస్టెంట్. మేము తిరుపతి నుంచి వస్తున్నాము. తిరుపతి డిస్ట్రిక్ట్ ఉమెన్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. సో ఇంతవరకు సార్ చాలా బాగా చెప్పారు. బట్ ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ రేషనలైజేషన్, క్లస్టర్ మ్యాపింగ్ కూడా చేస్తుంది. సో దీనివల్ల మాకు చాలా ఆందోళన కలుగుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్, ఒక మండలంలో 12 సచివాలయాలు ఉంటే, 12 సచివాలయాలు ఆరు సచివాలయాలు చేసినప్పుడు మిగతా ఆరు మందిని ఎక్కడ వెళ్ళి కలుపుతారు? ఒకవేళ ఏ డిపార్ట్మెంట్ కలుపుతారు? ఒకవేళ ఉన్న ఆరు మందికి ఓన్లీ డిపార్ట్మెంట్స్ వర్క్స్ ఇస్తారా, లేకపోతే మళ్ళీ సేమ్ ఇలానే లైన్ డిపార్ట్మెంట్స్ లేకుండా సచివాలయం అన్నీ కలిపి మర్జ్ చేసి ఇస్తారా అనేది మాకు క్లారిటీగా లేదు. సో దాని గురించి కూడా మేము గవర్నమెంట్ దగ్గర నుంచి మాకు కొంచెం అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాము. క్లారిటీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము.
Okay.
Thank you.
ఓకేనా? ఓకే.
మేము ఇంజనీరింగ్ అసోసియేషన్ నుండి మొత్తం ఈరోజు 9,000 మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి ఉండే సమస్యల గురించి వివరించడం కోసం డిప్యూటీ సీఎం గారిని కలవడానికి ఈరోజు రావడం, వాస్తవంగా రావడం జరిగిందండి. ప్రధానంగా మేము ఏదైతే సమస్య అనుకుంటున్నామో, మేమందరం కూడా గ్రౌండ్ లెవెల్లో అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నాం. అనేక డిపార్ట్మెంట్లతో కలిసి పనిచేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఒక ప్రమోషన్ ఛానల్ లేని వ్యవస్థ, అంటే ఈ గ్రామ సచివాలయ వ్యవస్థలో 11 మంది ఫంక్షనరీస్ ఉంటే ఒక ప్రమోషన్ ఛానల్ లేని ఉద్యోగి ఎవరైనా ఉన్నారంటే, అది కూడా ఒక ఇంజనీర్ ఎవరైనా ఉన్నారంటే మాత్రం అది మేమేనండి. ఏమవుతుందంటే సుమారుగా 9 లైన్ డిపార్ట్మెంట్స్ కంట్రోల్లో మేము ఉద్యోగం చేస్తున్నాం. అదేవిధంగా ఒక అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్, మండల పరిషత్ కంట్రోల్లో కూడా ఉద్యోగం చేస్తున్నాం. కానీ మాకు ప్రమోషన్ ఛానల్ అనేది లేదు. అదేవిధంగా మల్టిపుల్ వర్క్స్ ఒకేసారి గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి మా మీద ఓవర్లాప్ అవుతుండడం వల్ల ఏ వర్క్ను పర్యవేక్షించాలనే పర్యవేక్షించలేకపోయి గ్రౌండ్ లెవెల్ ఇంప్లిమెంట్ చేసి చేయడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అందుకని మేము ప్రధాన ఎజెండాగా ఈరోజు డీసీఎం గారిని వచ్చి ప్రధాన రిక్వెస్ట్ ఏంటంటే, ఏ ఏ డిపార్ట్మెంట్లో అయితే మేము వర్క్ చేస్తున్నామో ఆయా డిపార్ట్మెంట్లోకి మమ్మల్ని విలీనం చెయ్యండి. సుమారు 10,000 మంది జీవితాలను బాగు చేసే ఒకే ఒక్కరు అనే ఆశతో పవన్ కళ్యాణ్ గారి మీద, మన గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారి మీద నమ్మకం పెట్టుకొని ఇంతమంది ఈరోజు రావడం జరిగిందండి. అక్కడ డిప్యూటీ సీఎం గారి దగ్గర అసెంబ్లీ అయ్యాము. అదేవిధంగా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ అయిన మేము, మాకు ఇచ్చిన సర్వీస్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్లో 10వ తరగతి పోస్ట్ కింద మమ్మల్ని పెట్టడం జరిగింది. ఈ 10వ తరగతి పోస్ట్ కింద పెట్టడం అంటే బ్లూ ప్రింట్ ఆపరేటర్ అనే ఒక పోస్ట్ సెవెంత్ కేటగిరీలో ఉంది. వాళ్ళ కిందని ఎయిత్ కేటగిరీలో మమ్మల్ని ప్లేస్ చేయడం జరిగిందండి. ఇది మాకు తీవ్ర అన్యాయము. ఎందుకంటే ఒక సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ఒక ఫీడర్ ఛానల్ ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ నుంచి ఎలా పైకి వెళ్ళాలనే ఉద్దేశం ఒక ప్రాపర్ ఛానల్ ఉంది.
కానీ మా విషయంలో ఎందుకు అలా చేశారనేది అది ఒక ప్రశ్నార్థకంగా అయిపోయిందండి మా భవిష్యత్తుకి. అందుకనే ఇంతమంది ఇంజనీర్స్ యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాలని ఈ మీడియా మిత్రులకు, ఈ మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి మరియు సంబంధిత మా డిపార్ట్మెంట్ యొక్క మినిస్టర్లు అందరికీ కూడా వినయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ప్రధాన డిమాండ్ అయితే మాత్రం మమ్మల్ని అన్ని డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసి మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. ఇదే మా భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఇది మాత్రమే మాకు మార్గమని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. ప్రభుత్వానికి ఈ విషయాన్ని మీరు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సుమారుగా 10,000 మంది ఇంజనీర్స్ యొక్క భవిష్యత్తు మీ చేతుల మీద ఉంది. ఎక్కడా కూడా ఇంత మ్యాన్ పవరు, ఇంతమంది యూత్ ఏ వ్యవస్థలో ఎక్కడా లేదు. అంతమంది ఇంజనీర్స్ ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్నారు. మేమే కాదండి, చాలామందికి ఉద్యోగులకి గ్రామ వార్డు సచివాలయంలో 1,30,000 మంది ఉంటే సరైన ప్రాపర్ సర్వీస్ రూల్స్ కానీ 1933 లీవ్ రూల్స్ కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ లేని పరిస్థితి అనేది గ్రౌండ్ లెవెల్లో వాస్తవంగా ఉందండి. ఒకవేళ ఒక మిత్రుడు లీవ్ కానీ అప్లై చేయాలంటే, ఇదే డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ లీవ్లు అప్లై చేయాలంటే ఎంతోమంది ఆఫీసర్ యొక్క పర్మిషన్ తీసుకుంటే కానీ ఈరోజు రాలేం. వాస్తవం ఒక్క విషయాన్ని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాను ఏంటంటే అండి, పల్లి పండుగ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ గవర్నమెంట్ పల్లి పండుగ తీసుకున్నది. కానీ ఆ పల్లి పండుగని ఎంతో ప్రతిష్టాత్మక ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఒకేసారి 9-8 డిపార్ట్మెంట్లు మమ్మల్ని మానిటరింగ్ చేయడం వల్ల మేము ఏ వర్క్ను కూడా ప్రాపర్గా దగ్గరుండి ఎగ్జిక్యూట్ చేసే పరిస్థితిలో మేము ఉండలేకపోయామని మీకు ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నామండి. దయించి మాకు ఈ మల్టీ పని మాకు ఇబ్బంది లేదు. ఈ సభాముఖంగా తెలియజేసిందంటే పని చేయడానికి మాకు ఏ విధమైన ఇబ్బంది లేదు, పని కలిగించే వాతావరణాన్ని కలిగించండి అనే మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ అండి. హౌసింగ్ డిపార్ట్మెంట్ అనేది ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఒక శాపంలాగా అయిందండి, వాస్తవం అండి ఇది. ఎందుకంటే ఈ విషయాన్ని మీకు అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నాం అంటే సుమారుగా ఈ ఎక్కడైతే హౌసింగ్ ఏఈలు ఉన్నారో ఆ వేకెన్సీస్ని కూడాను అక్కడ ఉన్న వర్క్ ఇన్స్పెక్టర్స్ తోటి ఫుల్ఫిల్ చేసి, అంటే ఇక్కడ ఎందుకు వర్క్ ఇన్స్పెక్టర్ అని మెన్షన్ చేయవలసి వచ్చిందంటే వర్క్ ఇన్స్పెక్టర్ అనే ఉద్యోగి అక్కడ టెంపరీ ఉద్యోగి, టెంపరీ ఉద్యోగ పర్యవేక్షణలో ఏ గవర్నమెంట్ వ్యవస్థలోనూ కూడా ఇటువంటిది లేదండి. ఎందుకంటే ఎక్కడ కూడా అలా మానిటరింగ్ చేస్తే పైనున్న ఆఫీసర్ ఏది చెప్తే కింద నుండి తప్పనిసరిగా చేయాలి కాబట్టి ఆ పరిస్థితిని కూడా మాకు మార్చాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే మండల లెవెల్, మండల పరిధిలో ఉన్న గొడౌన్స్ ఉన్నాం అంటే మెటీరియల్ కాంపోనెంట్స్ ఏవైతే ఒక దగ్గర స్టోర్ అయి ఉంటాయో వాటి యొక్క ఇన్ఛార్జిని ఇంజనీరింగ్ అసిస్టెంట్, గ్రామ పరిధిలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ తీసుకెళ్లి మండల పరిధిలో ఉన్న గొడౌన్ ఇన్ఛార్జీలకు కూడా నియమించడం అనేది చాలా దారుణమైన విషయం అండి. ఈ విషయాన్ని కూడా మేము ప్రభుత్వాన్ని తీసుకెళ్లాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే ఇలా ఈ 9 డిపార్ట్మెంట్లనే కాకుండా అనేక సర్వేలు, ఏ సర్వే మాకు చేయడానికి ప్రాబ్లం లేదు, కానీ పల్లి పండుగ కార్యక్రమం జరిగేటప్పుడు మాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి గౌరవనీయులు ఈఎన్సీ గారిని చెప్పాం, అనేక మంది మినిస్టర్లను కలిసాం, పెద్దవాళ్ళని అందరినీ కలిసి కూడా మాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని తెలియజేసి అయినప్పటికీ కూడా ఎందుకు ఇవ్వలేదనే విషయాన్ని మాకు తెలియదండి. ఇంకోటి ఏంటంటే ఈ వ్యవస్థలో ప్రమోషన్ ఛానల్ లేకుండా ఉన్న ఒక ఉద్యోగి అది ఇంజనీర్ అనే వాళ్ళు మేమే ఉన్నాం సార్. ఈ విషయాన్ని గౌరవనీయులు అందరూ గమనించి మాకు సంబంధిత డిపార్ట్మెంట్లో ఏ విధంగా అయితే మాకు న్యాయం జరుగుతుందో ఆ డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేసి పిఆర్, ఆర్డబ్ల్యూఎస్, ఇంకా సంబంధించిన ఇరిగేషన్, ఆర్అండ్బి, అనేక సోర్సెస్ ఉన్నాయి. వాస్తవం ఏంటంటే ఆ డిపార్ట్మెంట్లో విపరీతమైన మ్యాన్ పవర్ అవసరం ఉంది. చాలామంది చెప్తున్నారు మాకు మ్యాన్ పవర్ లేదు, గౌరవనీయుల ఆఫీసర్స్ అందరూ కూడా మ్యాన్ పవర్ లేదు లేదంటారు. 6 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో మేమందరం ఇక్కడ ఆల్రెడీ ఉన్నాం. సివిల్ కన్స్ట్రక్షన్ వర్క్లు అన్నింటిలో వర్కింగ్ ఎస్టిమేట్లు కానీ, లైన్ ఎస్టిమేట్స్ కానీ అన్నీ మేమే ప్రిపేర్ చేస్తున్నాం. మాకు ఎంబుక్ రికార్డింగ్ చేసే అధికారం కూడా జీవో నెంబర్ 642 ప్రకారం గవర్నమెంట్ ఇచ్చింది. ఆ అధికారం ఇచ్చేటప్పుడు మమ్మల్ని ఆ డిపార్ట్మెంట్లో విలీనం చేసుకొని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవడంలో తప్పేముందని మేము ప్రభుత్వాన్ని మరియు పెద్ద ఈ ఆఫీసర్ని రిక్వెస్ట్ చేస్తున్నామండి. ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు విజన్ 2047 అంటే అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ చేయాలనే దృఢ సంకల్పంతో ఉండేటప్పుడు ఎంతమంది యువ ఇంజనీర్స్ని సత్ఫలితంగా యూజ్ చేసుకుంటే తప్పనిసరిగా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మేమందరం కూడా యువ ఇంజనీర్స్ ఎంతమంది ఎక్కడా లేరు కాబట్టి ఈ ఇంజనీర్స్ అందరినీ కూడా సో ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారని ఈ సభాముఖంగా మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అసోసియేషన్ తరపున ఈ 10,000 మందికి న్యాయం జరిగేటట్లుగా కృషి చేస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నామండి. నా పేరు బి శంకర్రావు గారండి, Engineering Assistants Association State General Secretary అండి. Thank you sir.